శ్రీ గురుభ్యో నమః. Harivilluకు స్వాగతం. ఈరోజు మనం ధ్యాన శ్లోకాలు చెప్పుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తెల్లనైన వస్త్రములు ధరించినవాడు, సర్వవ్యాపకుడు, చంద్రుని వంటి వర్ణం కలవాడు, నాలుగు భుజములు కలవాడు, నిర్మలమైన ముఖము కలవాడు అయిన విఘ్నేశ్వరుని విఘ్నేశ్వరుని మొదలుపెట్టిన కార్యమునకు విఘ్నములన్నీ తొలగిపోవుటకై ధ్యానించుచున్నాను. శారదా శారదాంబోజవదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. శరదృతువులో ఉపాసించదగినది గనుక ఆమెకు శారద అని పేరు. శరదృతువులో నిర్మలమైన ఆకాశం ఉంటుంది. ఆ ఆకాశంలో పూర్ణిమ చంద్రుడు మరీ అందంగా ఉంటాడు. శారదాదేవి శరత్ పూర్ణిమ చంద్రుడిలా వెలిగిపోతూ ఉంటుంది. ఆమె ముఖం తెల్లని పద్మంలా వెలిగిపోతూ ఉంటుంది. అటువంటి శారదాదేవి ఎప్పుడూ మా ముఖార విందంలో నివసించుగాక. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అఖండ ప్రపంచాన్ని ఆకాశంలాగా వ్యాపించిన ఏ గురుతత్వమైతే తత్ అని పిలువబడే బ్రహ్మను దర్శింపజేసిందో అట్టి గురువుకు నమస్కారము. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. కవిత్వం అనే కొమ్మెనెక్కి తీయనైన అక్షరములు గల రామరామ అనే పేరును చెవులకింపుగా పలుకుచున్న వాల్మీకి మహర్షి అనే కోయిలకు నమస్కరించుచున్నాను. అంజనానందం వీరం జానకి శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకా భయంకరం. కపులకు అధిపతి అయినవాడు, వీరుడు, సీతాదేవి దుఃఖమును నశింపజేసినవాడు, అక్షుని చంపినవాడు, లంకకు భయము కలిగించినవాడు అయిన హనుమంతుని నమస్కరించుచున్నాను. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాద్ రామాయణాత్మనా. వేదములచే తెలియబడు పరమపురుషుడగు శ్రీ మహావిష్ణువు దశరథునికి కుమారుడై పుట్టగా వేదము వాల్మీకి వలన రామాయణంగా రూపం దాల్చినది.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. రామచంద్రుడు రామభద్రుడు సకమునకు భర్త అయినవాడు, రఘువంశ శ్రేష్ఠుడు, సమస్త ఐశ్వర్యయుక్తుడు, సీతకు భర్త అయిన శ్రీరామునకు నమస్కారము. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.